బిగ్ బాస్ హౌజ్లో భరణి ఎలిమినేషన్ తర్వాత తనూజ బాధలో ఉన్నప్పుడు దువ్వాడ మాధురి వచ్చి ఎందుకు అంత ఓవర్ చేస్తున్నావంటూ మాట్లాడింది. దీనికి తనూజ కూడా గట్టిగా సమాధానం ఇచ్చింది. ఇక కొంతసేపటి తర్వాత దువ్వాడ మాధురి తనూజ దగ్గరికి వెళ్ళి, తనూజ ఇందాక నేను అలా అన్నందుకు సారీ, ఏమీ అనుకోవద్దు. నువ్వు ఎవరు చెప్పినా వినట్లే అని నాకు చిరాకు వచ్చి అంత గట్టి గట్టిగా అరిచాను. నువ్వు మనసులో ఏం పెట్టుకోకు అంటూ చెప్పింది. ఇక తనూజ, మీరు అలా ఎలా మాట్లాడతారండి, అందరి ముందు అంత గట్టిగా అరుస్తారా, ఇంకొకసారి అరిస్తే నేను ఊరుకోను అని గట్టిగా చెప్పింది. మీరు రాకముందు వరకు మా నాన్నతో చాలా మంచిగా ఉండేదాన్ని. కానీ వైల్డ్ కార్డ్ కంటెస్టెంట్స్ వచ్చిన తర్వాత మీ ముగ్గురి బాండింగ్ వల్లే మీ గేమ్ పోతుంది అని చెప్పడంతో నేను ఆయన్ని చాలా దూరం పెట్టేశాను. ఇప్పుడు ఆయన బయటికి వెళ్ళిపోయారు. మీరు ఇష్టానుసారంగా వచ్చి నా మీద అరుస్తాను చేస్తాను అంటే నేను అస్సలు ఊరుకోను అని స్ట్రాంగ్ వార్నింగ్ ఇచ్చింది తనూజ. ఇక మాధురి, నిజంగా I'm really sorry, నువ్వు చాలా మంచి అమ్మాయివి, నువ్వు గేమ్ బాగా ఆడుతావు, నువ్వు అలా ఒంటరిగా ఉండేసరికి నేను చూడలేక అలా అన్నాను అంటూ మళ్ళీ సారీ చెప్పింది మాధురి. దువ్వాడ మాధురి మళ్ళీ వచ్చి తనూజకు సారీ చెప్పడం సేఫ్ గేమ్ అంటారా? మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి.